టీడీపీ పార్టీకి రాష్ట్రంలో నారా లోకేష్ గారు ఎలాగానో మీరు కడప జిల్లాలో పార్టీకి అలాగా. మరి పార్టీ బలోపేతానికి ఎటువంటి కార్యాచరణ మీరు చేయబోతున్నారు?
మంచి క్వశ్చన్ అడిగారు మీరు. ఇది ఏమంటే మామూలుగా సీనియర్ లేకుండా మనకి ఇచ్చినారు అనేది ఒకటి అపోహ ప్రజల్లో కానీ కార్యకర్తలు కానీ ఉంది. కానీ ఆ ఇచ్చినందుకు కృతజ్ఞతగా మనం పార్టీని ఎలా బలోపేతం చేస్తామని మీరు అడిగినారు. పార్టీ డైరెక్షన్లోనే బలోపేతం చేస్తాము. ముఖ్యంగా పార్టీ వచ్చేసి ఒకటి, అధికారంలో ఉన్నప్పుడు ఎమ్మెల్యేలు ప్రజల్లో గెలిచిన వాళ్ళు వాళ్ళు చూసుకుంటారు. పార్టీ ఎందుకంటే అధికారం ఉండని ఉండకపోని పార్టీ బలంగా ఉంటేనే మళ్ళీ అధికారం వస్తుంది. ఆ అధికారంలో మళ్ళా రావడానికి ఎట్ట చేయాలంటే మాలాగా నిజాయితీగా క్రమశిక్షణగా పార్టీ కోసం ప్రేమించి కష్టపడే నాయకులు ఉంటే, ఏమైనా లోపాలు ఉంటే వాళ్ళు పార్టీ దృష్టికి తెస్తారు. ఆ దృష్టికి తెచ్చినప్పుడు ఆ సమస్యలు ఏమైనా ఉంటే కార్యకర్తల్లో కానీ ఇంకోటి కానీ ఆ లోకల్గా యాడ సమస్యలు ఉంటాయో ఆ ఎమ్మెల్యే కాడ కూర్చొని పరిష్కరించాలా. కానప్పుడు మనము ఇన్ఛార్జ్ మినిస్టరు, జోనల్ ఇన్ఛార్జు పార్టీకి చెప్పాలా. అవన్నీ మనము చేస్తామనే నమ్మకంతోనే మాకు ఇచ్చింది.
జిల్లాలో ఏ నియోజకవర్గం చూసుకున్నా కూడా నాయకుల మధ్య ఆధిపత్య పోరు, వర్గపోరు నడుస్తుంది. ఇంకా బహిరంగ చెప్పాలంటే నిన్న బద్వేలు నియోజకవర్గంలో వరుస ఘటనలు జరిగాయి. క్రికెట్ పందాలు కావచ్చు, నారా లోకేష్ గారి బర్త్డే కావచ్చు, పెద్ద ఆయన ఎన్టీఆర్ గారి వర్ధంతి కావచ్చు, విడివిడిగా చేయడం, అదేవిధంగా మిగతా నియోజకవర్గాలకు కూడా ఆధిపత్య పోరు నడుస్తుంది. ఈ నేతలను ఎలా సమన్వయం చేసి మీరు కానీ భూపేష్ రెడ్డి కానీ ముందుకెళ్తారు?
నా సమస్యలు అనేది ఒక కుటుంబంలో ఉంటాయి, భార్య భర్తలు ఉంటాయి, తండ్రి కొడుకుల ముందు ఉంటాయి. అలాంటిది పార్టీది, ఈ పార్టీలో ఖచ్చితంగా ఉంటాయి. దాన్ని అవతలోళ్ళు క్యాష్ చేసుకోకుండా, ప్రతిపక్ష పార్టీలు క్యాష్ చేసుకోకుండా మనం యాడ లోపాలు ఉన్నాయి గుర్తించి ఖచ్చితంగా వాళ్ళందరినీ, వాళ్ళిద్దరిని ఎవరైనా ఉండని వాళ్ళ కూర్చోబెట్టి మాట్లాడించే బాధ్యత మంది. ఖచ్చితంగా ఒకటికి 2-3 సార్లు కూర్చుంటే ప్రతి ఒక్క సమస్యను పరిష్కారం దొరుకుతుంది. ఎందుకంటే ఆఖరికి అల్టిమేట్ పార్టీ ఏం చెప్పిందో అది నడుచుకోవడము ప్రతి ఒక్క కార్యకర్తకు, ప్రతి ఒక్క పార్టీని నమ్మి పార్టీలో ఉండేవానికి బాధ్యత అది. అది ఖచ్చితంగా ప్రతి ఒక్కరిని మనం కలుస్తాము. సమస్యలు చిన్న చిత్కా ఉండకుండా ఏది ఉండవు. భార్యాభర్తల మీద రోజు ఏదో ఒకటి సమస్య వస్తాయి, అట్టని వాళ్ళు విడిపోరు. తండ్రి కొడుకుల మధ్య ఏదో ఒక సమస్యలు ఉంటాయి, అట్టని వాళ్ళు విడిపోరు. ఆ సమస్యను పరిష్కరించుతూ ముందుకు సాగుతారు. మనం కూడా ఖచ్చితంగా అట్టే చేసి పార్టీని ముందుకు తీసుకుపోతాము. అది భూపేష్ రెడ్డి కానీ నేను కానీ ఇద్దరం అట్టే చేస్తాము. కుటుంబ సమస్య ఉన్నప్పుడు వాళ్ళు ఎట్ట బయటికి పోయి చెప్పుకుంటారు? చెప్పుకోరు. అట్ట అంటే అలాగే పార్టీలో ఉండే కూడా ఎంతసేపునా పార్టీలో చర్చించాల్సిందే, ఎవరితో సమస్యలు ఉంటో వాళ్ళతో మాట్లాడాల్సిందే. కానీ బహిరంగంగా పోయినా అంటే అతను పార్టీ మీద ప్రేమ లేదు, అతను ఖచ్చితంగా పార్టీకి వ్యతిరేకంగా పార్టీని డ్యామేజ్ చేయాలని కోరుకుంటున్నాడని చెప్పి మా దృష్టిలో మా యొక్క మైండ్లో అదే ఉంటుంది. కాబట్టి అలాంటి వారిని కఠినంగా మనం మాట్లాడాల్సి వస్తుంది. వస్తే లైన్లోకి రా, లేకుంటే అవతల లైన్లో పో అని ఓపెన్గా చెప్పేస్తాం.
జిల్లాలో వైసీపీ నుంచి టీడీపీలోకి వచ్చిన వారికి పదవులు ఇస్తున్నారు. పార్టీ కోసం కష్టపడిన వారికి, ఇళ్ళ ఉన్న వాళ్ళకి పదవులు లేదు, పార్టీలో ప్రాధాన్యత లేదని కార్యకర్తలు చాలా ఆవేదన చెందుతున్నారు. మీరు జిల్లా ప్రధాన కార్యదర్శిగా ఎన్నికైనారు కాబట్టి వీటికి ఏం చెప్తారు మీరు? వీటి దీనికి సమాధానం?
మీరు చెప్పే ఈ మాటలో కొన్ని వాస్తవాలు కూడా ఉన్నాయి, కొన్ని జరిగినాయి. కానీ దాంట్లో కొన్ని వారి గురించి విశ్లేషించినాము. వైసీపీ నుంచి వచ్చిన వాళ్లకు పదవులు ఇచ్చినారంటే వైసీపీ నుంచి పార్టీ వచ్చిన తర్వాత రావడం వేరు, పార్టీ అధికారంలో రాకముందు వచ్చిన వారు వేరు. అధికారం రాకముందు కొందరు నాయకులు, కొందరు ప్రజా బలం బాగుండే నాయకులు వచ్చినారు. అలాంటి వారికి ఏదైనా పదవులు ఇచ్చినా ప్రాబ్లం లేదు. ఎందుకంటే వాళ్ళు కూడా తమ యొక్క ఆడ ఉనికిని ప్రభుత్వం వస్తాదో లేదో తెలుసుకోకుండా పార్టీ మీద ప్రేమను, నాయకుని మీద ప్రేమను వచ్చినారు. అలాంటి వారికి గుర్తించింది. అయితే కొందరికి కొన్ని జరిగి ఉండొచ్చు. ఆ జరిగిన దానికి విశ్లేషిస్తాము. ఖచ్చితంగా అలా జరగకుండా ఇంకొకసారి ఈ నిజమైన కార్యకర్తలు ఎవరున్నారో వాళ్ళకు కూడా న్యాయం జరిగేటట్టు చేయడం కోసమే మాలాంటి వాళ్లకు, సామాన్య కార్యకర్తలకు ఈ పార్టీ గుర్తించి ఈ పదవులు ఇచ్చింది.